అండి, ఈరోజు మీకు నేను బియ్యం పిండితో చాలా రుచిగా ఉండే అలాగే హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ తయారు చేసి చూపిస్తానండి. మీకు ఇడ్లీ దోశ బోరు కొడితే ఇలా చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూపిస్తానండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు బియ్యం పిండి, దీంట్లోనే హాఫ్ కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. దీనిలోనే ఒక కప్పు పెరుగు వేసుకోండి. తరువాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు, సన్నగా తరిగిన కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా కలపాలండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుని కలుపుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది మనకు ఇడ్లీ బ్యాటర్ లాగా కలపాలండి. ఇప్పుడు పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టడం వల్ల ఉప్మా రవ్వ బాగా నానుతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఈ విధంగా వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద కాలనివ్వండి. తరువాత మరోవైపు తిప్పుకోండి. మనకి రెండు వైపులా బాగా కాలాయి కదండి. అంతేనండి, సింపుల్గా రెడీ అయిపోయాయి. మీకు ఇష్టమైన చట్నీతో తినండి, టేస్టీ చాలా బాగుంటాయండి. చాలా సింపుల్ కదండి తయారు చేసుకోవడం. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే Anusharam Cherukuri ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.